జనవరి 25వ తేదీ 2024వ సంవత్సరం గురువారం రోజు పుష్య పౌర్ణమి. ఈ పుష్య పౌర్ణమిని మహాపౌషి అని పిలుస్తారు. ఇది గురువారంతో కలిసి వచ్చింది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, అటువంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతేకాదు సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈరోజు గోవుకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో విశేషమైన ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అదేవిధంగా ఈరోజు అమ్మవారి గుడికి వెళ్తే కూడా చాలా మంచిది. మీకు దగ్గరలో శక్తిపీఠం ఉన్నట్లయితే లేదా శ్రీశైలంలో కానీ విజయవాడలో కానీ ఎక్కడైనా సరే ఈరోజు సాయంత్రం అమ్మవారి గుడికి వెళ్ళి మీరు కుంకుమార్చన చేయించుకుంటే చాలా మంచిది. ఆడవారికి ఐదవతనం బాగుండాలి, భర్త ఆరోగ్యంగా ఉండాలి అనుకునేవారు ఈ పుష్య పౌర్ణమి రోజు అమ్మవారి గుడికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకుంటే చాలా మంచిది. మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా అమ్మవారి కరుణా కటాక్షాలు మనపై ఉండాలంటే పౌర్ణమి రోజు ఇలా చేయండి. ఈరోజు తప్పనిసరిగా సాయంత్రం యథావిధిగా అమ్మవారి పూజ చేసుకుని లలితా సహస్రనామాన్ని పఠించండి. ఇక ఈరోజు మగవారు సాయంత్రం శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుండి కొంత బియ్యం తీసుకువెళ్ళండి. అదేవిధంగా రాగి చెంబులో నీటిని తీసుకెళ్ళండి. శివాలయంలోకి వెళ్ళి మీ మనసులోని కోరిక చెప్పుకుంటూ ఆ బియ్యాన్ని శివలింగం మీద పెట్టి ఒక బిల్వ పత్రాన్ని సమర్పించి తరువాత ఇంట్లో నుంచి తెచ్చిన రాగి చెంబు నీటితో అభిషేకం చేసి తరువాత చక్కగా విభూది పెట్టుకుని అలాగే శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇలా చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. మీకు భోగభాగ్యాలను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. ఇక ఈరోజు ఎవరికైతే వివాహ విషయంలో ఆటంకాలు కలుగుతాయో, ఆరోగ్యం బాగా ఉండదో, సంతాన భాగ్యం ఉండదో, అప్పులతో సతమతమవుతారో అలాంటి వారు ఈరోజు సాయంత్రం చక్కగా అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా పౌర్ణమి అంటే చంద్రారాధనకు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈరోజు ఇంట్లో లక్ష్మీ పూజ తప్పనిసరిగా చేయండి. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవి పటం ముందు దీపాలు వెలిగిస్తారో వారికి అంతటి ఫలితం కలుగుతుంది.
ఇలా దీపాలు వెలిగించాక ఒక తమలపాకు తీసుకుని దానిపై ఒక స్వస్తి గుర్తు వేయండి. తరువాత ఒక వెండి నాణాన్ని తీసుకోండి. మీ దగ్గర వెండి నాణం లేకపోతే కనీసం ఒక రూపాయి బిళ్ళనైనా తీసుకోండి. తమలపాకు పైన ఈ కాయిన్ని పెట్టండి. తరువాత మీ మనసులో ఉన్న కోరికను, అంటే మీకు ఉద్యోగం రావడం లేదు అంటే ఊ అని, మీ పిల్లలు విద్యలో రాణించాలి అంటే వి అని, వివాహ విషయంలో ఆలస్యమవుతుంటే వి అని, ఇలా మొదటి అక్షరాన్ని రూపాయి బిళ్ళ మీద కానీ వెండి నాణం మీద కానీ గంధంతో రాయండి. ఇలా రాసిన దానిని మీ ఇంటి బయట చంద్రుడు చంద్రకిరణాలు పడేలా ఆరు బయట పెట్టండి. తమలపాకు కింద ఒక ప్లేటు పెట్టి దాన్ని ఆరు బయట చంద్రకిరణాలు పడే ప్రదేశంలో ఉంచండి. ఇలా చంద్రారాధనలో భాగంగా చంద్రుడికి నీరు, పరమాన్నాన్ని సమర్పించండి. ఈరోజు రాత్రంతా ఆ తమలపాకు అదేవిధంగా రూపాయి నాణాన్ని అలాగే బయట ఉంచండి. మీ మనసులోని కోరికను ఆ చంద్రుడికి చెప్పుకోండి. అదేవిధంగా మీకు వీలైతే అక్కడే కూర్చుని సహస్రనామాలు పఠించండి. తరువాత రోజు సూర్యోదయం కాకముందే ఆ నాణాన్ని తెచ్చుకోండి. ఆ తమలపాకును పారే నీటిలో లేదా చెట్టు మొదట్లో వెయ్యండి. ఆ నాణాన్ని, వెండి నాణాన్ని కానీ రూపాయి నాణాన్ని కానీ ఇంటికి తెచ్చుకుని మీరు బీరువాలో ధనాన్ని దాచే ప్రదేశంలో ఉంచండి. ఇలా ప్రతి పౌర్ణమికి చేయండి. ఇలా చేస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ విధంగా ఈ పుష్య పౌర్ణమి రోజు మొదలుపెట్టి మీ కోరిక నెరవేరే వరకు అలాగే చేయండి. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవిని శ్రద్ధాభక్తులతో పూజిస్తారో అలాంటి వారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. శూన్యతిథులైన అమావాస్య, పౌర్ణములంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో తప్పనిసరిగా దీపారాధన చేయండి. ఈ పుష్య పౌర్ణమి రోజు శనిదేవుడికి ఇలా పూజ చేయండి. ఈ పుష్య పౌర్ణమి అంటే శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఎందుకంటే శనిదేవుడి జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ పుష్య పౌర్ణమే కాదు, ఈ పుష్యమాసము అంటే శనిదేవుడికి ఎంతో ప్రీతికరం. మరి ఇటువంటి ఈ పుష్య పౌర్ణమి రోజున ఉదయం తెల్లవారుజామున నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిపై నువ్వుల నూనె పోయండి. ఈ విధంగా ఈరోజు సూర్యోదయానికి పూర్వమే చేయండి. లేదా ఉదయం 7 గంటల్లోపు మీరు శివాలయానికి వెళ్ళి నవగ్రహాలలో శనిదేవుడిపై నువ్వుల నూనె పోయండి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఇలా చేస్తే అటువంటి వారికి జీవితంలో శని బాధలు అనేవే ఉండవు. ఈరోజు శనిదేవుడి దగ్గర ఉప్పు రాసిన జమ్మి ఆకులు ఉంచండి.
జమ్మి ఆకు తీసుకుని కొద్దిగా ఉప్పు రాసి ఆ ఆకును శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుని ఇంటికి రండి. అదేవిధంగా గుప్పెడు నల్ల నువ్వులు తీసుకుని నవగ్రహాలలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఈరోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు ఇలా చేస్తే అలాంటి వారికి జీవితంలో శని బాధలు అనేవి ఉండవు. శనిదేవుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ పుష్య పౌర్ణమి రోజు రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి, లేదా జమ్మి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. అంటే ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 వత్తులు విడివిడిగా వేసి రావి చెట్టు దగ్గర కానీ జమ్మి చెట్టు దగ్గర కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే శనిదేవుడి పరిపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. సమస్త శనిదోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు నల్ల కుక్కకు ఆహారం పెట్టినా చాలు, లేదా నల్ల చీమలకు ఆహారం వేసినా చాలు, శని దోషాల నుంచి మనం బయటపడవచ్చు. ఇక ఈరోజు నువ్వులు మరియు బెల్లంతో కలిపిన పదార్థాన్ని తింటే ఆ శని భగవానుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. అందుకే మన పూర్వీకులు బెల్లం కలిపిన పదార్థాలను ఈరోజు తప్పకుండా తినేవారు. ఇలా తినడం వల్ల మానసిక రోగాలు కూడా నయమవుతాయి, శరీరానికి కొత్త బలం వస్తుంది. అందుకే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా నువ్వులు బెల్లంతో చేసిన పదార్థాలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినండి. సకల దేవతల అనుగ్రహాన్ని పొందండి. ఎంతో శక్తివంతమైన ఈ పుష్య పౌర్ణమి రోజు సూర్యోదయం నుంచి 5 గడియల కాలం, అంటే సూర్యోదయం నుంచి 2 గంటల వరకు విశిష్ట తేజస్సు ప్రసరింపచేస్తూ ఉంటుంది. సూర్యకిరణాలు జీవ చైతన్యాన్ని ఊర్ధ్వముఖంగా ప్రసరింప చేయడానికి తోడ్పడతాయి. కాబట్టి ఈ 2 గంటల సమయంలో సూర్యకిరణాల ఆరాధన చేయాలి. చేతిలో నీటిని తీసుకుని తర్పణం వదలండి. సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. దీనివల్ల సూర్యభగవానుడి అనుగ్రహం మీపై పడి తరువాత మీరు అంత్యకాలంలో సూర్యలోకంలో 1000 సంవత్సరాలు సుఖంగా జీవిస్తారు. ఇక ఈరోజు కుజదోషము, కాల సర్పదోషము, వివాహం ఆలస్యం అవడం వంటి సమస్యలకు స్త్రీ పురుషులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. అదేవిధంగా అంగారక గ్రహాన్ని ఆరాధించాలి. ఇక ఈరోజు తెల్ల నువ్వులతో దేవతర్పణం విడవడం వల్ల, నువ్వులతో పితృతర్పణం చేయడం వల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఉదయం సాయంత్రం చిటికెడు నువ్వులు తిని స్నానం చేసే సమయంలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకుని తలస్నానం చేయండి.
ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో వారి జన్మల పాపాలు, దోషాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. దేనైనా సాధించే మనోధైర్యం వస్తుంది. మానసిక వ్యాధులు తొలగిపోతాయి. నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ఇక ఈ పుష్య పౌర్ణమి రోజు మీరు గోమాతకు ఈ ఆహారం తినిపిస్తే మీకు రాజయోగం కలుగుతుంది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతను పూజిస్తే ఎన్నో సమస్యలు దూరమవుతాయి. గోమాతకు ఆహార పదార్థాన్ని తినిపించడం ద్వారా ఎంతో మేలు జరుగుతుంది. గోమాత తోకను పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడేవారు గోమాత తోకను తాకుతూ పూజిస్తే చాలా మంచిది. గోమాత తోకతో చిన్నపిల్లలకు దిష్టి తీయడం వల్ల వారికి ఉన్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు. ఎందుకంటే గోవు తోకలోని వెంట్రుకల్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకు అష్టదరిద్రాలు దూరమయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఎవరికైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలు పెట్టండి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. గోమాతకు బెండకాయలు తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసిన ధైర్యం వస్తుంది. గోమాతకు కందులను పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయి. గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ పిల్లలు విద్యారంగంలో ఎదగాలి అంటే వారి తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. ఇక గోమాతకు ఈరోజు గోధుమ పిండి బెల్లం కలిపి తినిపిస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. గోమాతకు మినప్పిండి బెల్లం కలిపి తినిపిస్తే ధనాదాయం పెరుగుతుంది. గోమాతకు దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. గోమాతకు అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి దక్కుతుంది. గోమాతకు వంకాయలు తినిపిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. గోమాతకు క్యారెట్లను తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఇక ఎవరైతే గోమాతకు బంగాళాదుంపలు తినిపిస్తారో వారికున్న నరఘోష తొలగిపోతుంది. వివాహం ఆలస్యమయ్యి ఎంతో ఇబ్బందులు పడేవారు, వివాహం కానివారు గోమాతకు టమాటాలు తినిపించండి. గోమాతకు నానబెట్టిన మినుములు తినిపిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు గోమాతకు నానబెట్టిన కందులు పెడితే పాపం తగ్గుతుంది. గోమాతకు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తిలో నిలకడ లభిస్తుంది.
ఎంతో విశేషమైన ఈ పుష్య పౌర్ణమి రోజు మీరు తప్పకుండా లింగాష్టకాన్ని చదువుకోండి. దారిద్ర్య దహన స్తోత్రాన్ని జపిస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ పుష్య పౌర్ణమి రోజు లలితా సహస్రనామాన్ని పఠించండి. ఈరోజు మీకు వీలైతే మగవారు తప్పనిసరిగా సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళండి. ఇలా శివాలయానికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో నుంచి కొంత బియ్యం తీసుకువెళ్ళండి. అలాగే రాగి చెంబులో నీటిని తీసుకెళ్ళండి. శివాలయానికి వెళ్ళి మీ మనసులోని కోరిక చెప్పుకుంటూ ఆ బియ్యాన్ని శివలింగం మీద పెట్టి ఒక బిల్వపత్రాన్ని ఉంచి తర్వాత ఇంటి నుండి తెచ్చిన రాగి చెంబు నీటితో శివుడికి అభిషేకం చేసి తరువాత చక్కగా విభూది పెట్టుకుని అలాగే శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇలా చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలి, చంద్రారాధన చేయాలి. ఈరోజు ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఎన్ని దీపాలు వెలిగిస్తామో అంతటి ఫలితం మీకు దక్కుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ పుష్య పౌర్ణమి రోజు సాయంత్రం 5:46 నుంచి 9 గంటల్లోపు ఈ ఆకుపై దీపాన్ని వెలిగించి ఆ లక్ష్మీనారాయణల అదేవిధంగా శివపార్వతుల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.